Hi friends, welcome to maa queens YouTube channel. ఇదిగోండి, ఇవాళ పాలకూర ఎగ్ ఫ్రై చేస్తున్నాము. మీరు కూడా ఇలానే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది చూసి మీరు కూడా చేసుకోండి. ఈరోజు ఇదే మా కూర. నిన్న తెల్లగలిజేరు పప్పు పెట్టాము, బాగా చాలా బాగుంది పప్పు. అది ఎప్పుడు చేసుకోండి మీరు. ఈరోజు ఇది చేస్తున్నాము, ఈ కర్రీ చాలా బాగుంటుంది, మీరు కూడా చేయండి. పాలక్ ఎగ్ ఫ్రై అండి, ఇది చాలా బాగుంటుంది, చెయ్యండి మీరు కూడా. ఇగో నాలుగు ఎగ్స్ వేసామంటే ఈ చిన్న చిన్నగా ఉన్నాయండి. మీరు వేసుకోవాలనుకుంటే ఇంకా రెండు ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. ఇవి మేము నాలుగు వేసాము, ఈ కూరకు అది సరిపోద్ది. వేసుకుంటే మీరు ఆకు ఎక్కువ వేసుకున్న కోడిగుడ్లు ఎక్కువ ఎక్కువ వేసుకొని మీకు మీరు మనుషుల్ని బట్టి చేసుకోవచ్చు, ఎంత ఉంటే అంత. ఇది ఒక కట్ట అండి, పాలకూర కట్ట. ఇదిగోండి పాలకూర ఒక కట్ట ఇది. ఇలా సన్నగా కట్ చేసుకొని చేసుకుంటే బాగా ఫ్రై బాగా అవుద్ది, ఎగ్ కూడా బాగా పట్టుద్ది. ఇలా కట్ చేసుకొని చేసుకోండి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, అదిగో మూడు లవంగాలు, మూడు చెక్క, బిర్యానీ ఆకు. తర్వాత ఉల్లిపాయలు వేయాలి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అదే పసుపు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఒక స్పూన్ సరిపోద్ది. అండి జీలకర్ర పొడి కొద్దిగా, కొంచెం కొద్దిగా గరం మసాలా పొడి, ధనియాలు వేయించి వేసుకుంటామండి మేము. రెండు చెక్క లవంగాలు వేసుకొని ధనియాల పొడి అది ఇంట్లో రెడీ తయారు చేసుకుంటాం మేము. ఇవ్వండి సాల్ట్ తగినంత, కారం అండి. గరం మసాలా కొంచెం ఘాటుగా ఉంది మాది, అందుకని తక్కువ వేసా, మీరు ఎక్కువ వేసుకోవచ్చు సరిపోయినంత. పాలకూర వేస్తున్నానండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసి కట్ చేసి వేసుకుంటే బాగా పట్టుద్ది, తినటానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఆకులు సగం సగం కట్ చేసుకుంటే బాగుండదు కూర. దీనిలో రైస్ కూడా కలిపి వేసుకోవచ్చు కావాలంటే, విడిగా తినేదానికన్నా కలుపుకొని అయినా వేసుకోవచ్చు మీరు. అంటే ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది అన్నమాట. లేదంటే సపరేట్గా ఇట్లా కలుపుకొని అయినా తినవచ్చు. మగ్గాలి ఇది.
ఇదిగోండి ఎగ్స్ వేస్తున్నాను. ఐదు వేసామండి. ఇది ఈ రెండు, ఇది ఒకటి మూడు, నాలుగు, ఇది ఒకటి ఐదు. ఐదు ఐదు మరీ చిన్న చిన్నగా ఉన్నాయండి. మళ్ళీ చందమామలు కూడా చూడండి ఎలా ఉన్నాయి, బుడ్డ బుడ్డయి గోళీలు ఉన్నట్టున్నాయి. అందుకని ఐదు వేసాము. కొంచెం ఉడకనిచ్చి అప్పుడు తిప్పితే బాగుంటుంది. ఇదిగోండి అయిపోవచ్చింది. ఇదిగోండి దించే ముందు కొద్ది ధనియాల పొడి, కొత్తిమీర ఇలా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంది కూర. ఇలా చేసుకోండి. పాలక్ ఎగ్ కర్రీ చాలా బాగుంది. రైస్లో అవి బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఎప్పుడంటే అప్పుడు ఐదు నిమిషాలు అయిపోద్ది, చేసేసుకోండి. లైక్ చే ఇది వీడియో పెడతాం మేము, మీరు కూడా ఇలా చేసుకొని తిని చూసి కామెంట్ బాగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి తప్పనిసరిగా. తిని చూసి వీడియో పెడతాం. బాయ్.